Welcome back to Shankar Yadav Udari. అదేవిధంగా ఈరోజు టమాటా తోటలో ఆ విధంగా కర్రలు నాటుతూ టమాటా తోటకు వచ్చేసి ఆ కర్రలకి ఈ సుతిలి దారాలు పెట్టేసి, అంటే ఆ టమాటా తోట డౌన్ కిందికి పడితే కాయలు అంటే ఖరాబ్ అవుతాయి అన్న ఉద్దేశం మీద పైకి పెట్టానండి. ఇప్పుడు ఈ విధంగా కాలువలు ఉండడం వల్ల ఏమవుతుందంటే, ఈ కింద ఇట్లా టమాటా తోట పడుకోవడం వల్ల ఏమవుతుందంటే, వర్షాలు వచ్చినప్పుడు కానీ, లేకపోతే మన వాటరు చెట్లకు తోటకు వాటర్ పెట్టినప్పుడు కానీ, ఆ వాటర్లో ఆనినప్పుడు ఈ టమాటా తోట అనేది పాడైపోతుంది, టమాటాలు కూడా ఖరాబ్ అయిపోతాయండి. చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా మేము ఆ కర్రకు ఏ విధంగా కడుతున్నారో చూడండి. ఆ కింద ఆనకుండా, ఎందుకంటే కింద ఆనడం నేలపైన పడిపోవడం వల్ల ఏమవుతుందంటే అది ఖరాబ్ అవుతున్న ఉద్దేశం మీద ఆ విధంగా పెడితే మెల్లిమెల్లి మెల్లిమెల్లిగా ఆ కర్రపై నుంచి పై దాకా హైట్ కూడా వచ్చేస్తుందండి. మొత్తం పైన నేల పైన టమాటా చెట్లు అనేది ఇది కింద ఆనకూడదు. ఆనడం వల్ల టమాటాలు ఖరాబ్ అయిపోతాయి, తోట కూడా ఖరాబ్ అయిపోతుందండి. అలాగే అక్కడ లాంగ్ నుంచి ఇక్కడ వరకు మధ్యలో సుతిల్ దారం కట్టేసి, తర్వాత నెక్స్ట్ ఈ కింది నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొమ్మలు తీస్తూ దానికి ముడేసి పైన కట్టడం జరుగుతుందండి. ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నాకు మంచి మంచి వీడియోస్ కూడా పెట్టాలని నాకు ఒక ఆలోచన కూడా నాకు వస్తుంది కాబట్టి మీరు మాత్రం గంట సింబల్ కూడా కొట్టకుండా తప్పకుండా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye. మీరు ఇంకా ఇంకా అయిపోలేదండి ఈ వీడియో కూడా మీరు కూడా చూస్తూ ఆనందించండి, తెలుసుకోండి, తెలియని ఉన్నప్పుడు తెలుసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఈ విధంగా మేము చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఆ విధంగా ఆ కర్రకు అనేది ఆ విధంగా కట్టడం జరుగుతుంది. కాబట్టి మీకు కూడా ఎవరైనా తోట వేసిన వాళ్ళు ఉంటే ఈ విధంగా మీరు కూడా కట్టండి, సేఫ్గా ఉంటారు. తెలియనప్పుడు చెప్పడం మన బాధ్యత, అది మీరు అయితే ఈ పైన కూడా తొట్లల్లో అంటే మన మేడ పైన తొట్లల్లో కూడా ఈ టమాటా ఈ విధంగా పెట్టుకొని కూడా ఈ కర్ర నాటేసి ఇట్లా ఈ విధంగా కూడా కొమ్మలు కూడా పైన కట్టితే కూడా మనకు కాయలు అనేది వచ్చేస్తాయండి. ఎందుకంటే తోటే వేయాలి అనే ఏం కూడా ఏం లేదండి, మేడ పైన చేసుకోవచ్చు. చిన్న ఒక నాలుగైదు చెట్లు పెట్టినా కూడా కంపల్సరీ ఇట్లా పైకి కింద నేలపైన ఆడ ఎప్పుడైతే ఆనకుండా చెట్టును చేస్తావో టమాటా చెట్టు అనుకున్న పూత వస్తుంది, కాయలు కూడా ఖరాబ్ కావండి. టమాటా చెట్టు కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఎప్పుడప్పుడు మనకు క్లోరోఫైపాస్ కానీ అప్పుడప్పుడు స్ప్రే చేయాలండి. ఎందుకంటే పురుగు అనేది బాగా వస్తుంది కాబట్టి క్లోరోఫైపాస్ అనేది చేస్తే మన హెల్త్ కూడా ఖరాబ్ కాదండి. పూతకు మందు కూడా కావాలనుకుంటే బెంజెట్ అని దొరుకుతుందండి. బెంజెట్ అనేది కూడా అది కూడా స్ప్రే చేస్తే పూత అనేది రాలిపోకుండా అసలు చాలా మంచిగా ఖాతా కాస్తుందండి, పిచ్చి ఖాతా కాస్తుందండి. కొద్దిగా బెంజెట్ కూడా అంత ప్రాబ్లం ఏం కాదు, అది కూడా స్ప్రే చేసుకుంటే చాలా మంచిది. కానీ మోనో కానీ ఎస్పేట్ అని చెప్పేసి ఇవి మాత్రం ఎప్పుడు కూడా చేయొద్దండి. స్ప్రే చేయడం వల్ల మన హెల్త్ ఖరాబ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అదొకటి మాత్రం కొద్దిగా డేంజర్ అండి, ఎవరు కూడా చేయకూడదు. అంటే మన ఇంటి అయినా సరే బయట అమ్మడానికైనా సరే కానీ అది మంచిది కూడా కాదండి.